ఒకరు ఏంటి పంపిస్తారు?
ఇలా తిరగకూడదు కదా మీరు.
ఎందుకు తిరగకూడదు? నువ్వు తిరగవచ్చు, మా ఊరి కల్లా కానీ ఎవరు వద్దంటారు?
దండిగా తిరుగుతారు,
ఎందుకు తిరగకూడదు?
దండిగా తిరుగుతారు, తిరగకూడదు.
ఎందుకు తిరగకూడదు?
ఎవరు తిరుగుతున్నారు?
ఏమైతుందిలేన్నా, మేమేం తప్పు చేయట్లేదు కదా. దేవుని మాటలు తాగుబోతులు, తిండిబోతులు, మిగతా వాళ్ళు మారడానికి ఇట్లా
తిరిగితే మళ్ళీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఉంటారు. మారే వాళ్ళు అంటే ఎవరో మారేది.
కరెక్టేనా? ఇప్పుడు ప్రేమపూర్వకంగా ఇస్తున్నాం కదా, బలవంతం చేయట్లేదు కదా. అట్లా అందరూ బాగుండాలి.
బలవంతం అంటే ఇది బలవంతం ఉన్నట్లేనా?
ఇప్పుడు నువ్వు వద్దంటే తీసుకోలే అంతే.
ఎట్టవుతుందన్న అట్లా అట్లా.
తీసుకునే వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు. ఎంతో మంది త్రాగుబోతులు, తిరిగిపోతులు
ఇంటింటికి తిరగడం తప్పు. ఇది
సరే సర్లేనా
ఎంతో.
మారకూడదు మీరు. ఇదల్లా అడుగుకూడదు, తప్పు. చర్చికి వస్తున్నారు నాకు వాళ్ళు అడగాలి మీరు.
ఏం అడగాలి
చర్చికి రండి అని.
ఇప్పుడు? ఏమైందన్నా?
ఇది అంతా హిందూ సమాజం అన్నా.
హిందూ సమాజం, భారతదేశంలో హిందువులు ఉంటారు, క్రైస్తవులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు.
అది మతం మారడం అంటున్నారు.
నీకు వద్దన్నావు సర్లే, నిన్ను వద్దన్నా విడిచిపెట్టినాం కదా.
అన్నా అన్నా అన్నయ్య, దీనివల్ల ఏం కాదులేనా.
నిన్నేమన్నా బలవంతం చేసిరా?
ఏం కాదనేది కాదన్నా, ఇంటింటికి ఇవ్వడం తప్పు.
ఆ.
అన్నా, ఎవరి మతాన్ని స్వేచ్ఛ ప్రకటించుకోవాలి, సుప్రీంకోర్టు తెలిపిందన్న.
అందరి మతం
మీరు కూడా ప్రకటించవచ్చు కదన్నా.
అన్ని మతాలను ఒకటని ఎవరు అనట్లే కదా.
మేము ఒకటే మేము అనలేదు, మీరు ప్రకటించవచ్చు కదన్నా.
మా ప్రకటించమంటున్నారు.
మేము అందరూ బాగుండాలి, అందరి క్షేమాభివృద్ధి కోసం ప్రకటిస్తున్నాం
అది ప్రకటించే వ్యక్తి వేరు, వాళ్ళంతటా వాళ్ళు దిగే వ్యక్తి వేరు.
అన్నా. ఒకటన్నా, నేను ఏం బలవంతం చేయలేదు కదా, బాధపడద్దు, వెళ్ళండి అన్న.
బలవంతం చేయాలని అవసరం లేదన్నా.
ప్రభువునందు ప్రియమైన వారలారా, ఈ హిందూ సహోదరుడు మందు తాగాడు. అయితే మా మీద సువార్తను ఆటంకపరచడానికి అనేక విధాలుగా అడ్డుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఈ నా మొబైల్ ప్రాబ్లం ఉండడం వలన ఈ వాయిస్ రాలేదు, అందుకు వాయిస్ మెసేజ్ మాట్లాడుతాను. తను అడ్డుకునేది మాత్రమే కాకుండా పక్కన ఉన్న వారిని కూడా, వారి వీధిలో ఉన్నటువంటి వారికి కూడా మీరు సువార్త కరపత్రికలు తీసుకోవద్దండి అని వారికి చెబుతూ ఉన్నాడు. అయితే వారు అతన్ని ఎంత మాత్రము లెక్క చేయలేదు. ఎందుకంటే అతడు తాగాడు కాబట్టి మేము తీసుకుంటాం, మేము చదువుతామని తీసుకున్నారు. అందుకు ఆ సహోదరుడు ఇంకా ఏమి మాట్లాడలేక, మమ్మల్ని ప్రశ్నించలేక, ఇంకా అతను చేసేది ఏమి లేక ముందుకు వెళ్ళిపోయాడు. దేవుడు సహాయం చేశాడు. దేవునికే మహిమ కలుగును గాక.